పిలిచి భయపెట్టి ఇబ్బంది పెడుతున్నారు. ఇదే టీడీపీ పద్ధతి అంతా ఎలాగ ఉంటుంది. ఉద్యోగులు పిలిచి పిలిచి భయపెట్టి బాధ పెడుతున్నారు. మీరు ఎక్కడ ఉంటారో వెళ్ళిపోండి, మా వాళ్ళు వస్తారు వెళ్ళిపోండి, రకరకాల భయపెడుతున్నారు. అలాగే గిరిజన మహిళా ఎంపీటీసీని జుత్తు పట్టి కొట్టారు. ఇదే టీడీపీ పద్ధతి. గిరిజన మహిళా ఎంపీటీసీని జుత్తు పట్టి ఈడ్చి ఈడ్చి కులం పేరుతో తిట్టి కొట్టారు. ఇది టీడీపీ పద్ధతి. మాకు మీకున్న తేడా ఇది. మీలాగా మేము మాటి మాటికి ఇది చెప్పలేమట్లేదు. కాబట్టి మీరు ఆలోచించుకోండి. నేనేం చెప్పాను అనేది ఇప్పటికే ప్రజలందరికీ తెలిసింది. నేనేం చేశాను పండగ వినాయక చవితి గురించి నేనేం చెప్పాను, అమ్మవారి పండగ గురించి నేనేం చెప్పాను, ఇదివరకు చెప్పాను. అలాగే మా పార్టీ నాయకత్వం మీద కూడా నేనేం చెప్పానో మొన్ననే మాట్లాడాము. ఇక్కడ మా పెద్దలందరూ, మా కౌన్సిలర్లు, మీ పెద్దలందరూ కూడా కూర్చొని మాట్లాడుకున్నాం మేము, మా పార్టీ ఎలాగ బలోపేతం చేయాలి అన్నది. ఎవరు ఉంటారో ఎవరు ఉండారు అనేది వాళ్ళ ఇష్టం. స్వార్థపరులు వారు వెళ్ళిపోతారు. ప్రజల కోసం మేలు చేయాలి, ప్రజలకు మంచి చేయాలి, ప్రజాసేవ చేయాలనుకున్న వారు పార్టీలో ఉంటారు. స్వార్థం గురించి ఆలోచించిన వారు వెళ్ళిపోతారు. ఏ పార్టీ అయినా అంతే కదా. లేదు టీడీపీకి ఎవరు వెళ్తారు? మా టీడీపీ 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 అనుకుంటే టీడీపీకి ఎవరు వెళ్తారు? లేదు, స్వార్థపరులే వెళ్తారు, వెళ్తే లేదు. కాబట్టి మాట్లాడే ముందు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించండి అసలు. అలాగే చివరకు కూడా ఒక మాట చెప్పేస్తాను అసలు. వర్కుల గురించి, ఉద్యోగుల గురించి ఎందుకు చెప్తాను చెప్పానంటే, ఇదే మరి పట్టణ అధ్యక్షుడు నిమ్మాది శెట్టి ఒకప్పుడు అంగన్వాడీ ఉద్యోగ గురించి నా దగ్గర రాలేదా? ఆయనకి ఇవ్వలేదా ఉద్యోగాలు? ఇదే నిమ్మాది శెట్టి కాంట్రాక్ట్ కోసం సాలూరు టౌన్లోని సాలూరు మండలంలో వర్కుల కోసం రాలేదా? కాంగ్రెస్ ప్రభుత్వం నేను ఇవ్వలేదా? నేను ఇవ్వలేదా అంటున్నాను. సాలూరు మండలంలో ఇచ్చాను, సాలూరు చేశాము. అదే ఇటువంటి స్వార్థపరులు ఎవరైనా ఉంటే వెళ్ళిపోతారు. అదే నేను చెప్తాను. పనులు కేవలం పనుల కోసం వచ్చిన వాళ్ళు, కేవలం పదవుల కోసం వచ్చిన వాళ్ళు, రాజకీయంలో వచ్చి ఉద్యోగాలు ఇస్తే